నమస్కారం ప్రజలారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని వార్తలు చూసుకుంటే మెయిన్గా, అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. నేనేమన్నా తప్పులు చేసి ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి దయవుంచి. Thank you very much. ఆంధ్రాలో వార్తలు చూసుకుంటే, వైసీపీ అక్రమాలపై బుల్డోజర్. ఏపీలోని తాడేపల్లి ఇరిగేషన్ భూములు అనుమతులు లేకుండా చేపట్టిన నిర్మాణం కూల్చివేత. 17 ఎకరాల బోటియార్డు భూమి స్వాహాకు కుట్ర. పార్టీ ఆఫీస్ కోసము 2 ఎకరాలు కేటాయించు జీవో. ఆ భూమిని స్వాధీనం చేయమని జలవనరుల శాఖ అయిన ఎన్నికల ముంగిట అడ్డగోలుగా నిర్మాణాలు, కార్పొరేషన్ అనుమతి, సిఆర్డీఏ పర్మిషన్లు లేవు. దీంతో నిబంధనల మేరకు పలు నోటీసులు జారీ. హైకోర్టులో వైసీపీ పిటిషన్ లభించిన ఊరట. చట్టబద్ధంగా వ్యవహరించాలని కోర్టు ఆదేశము. చివరికి శనివారం తెల్లవారుజామున కూల్చివేత. చూడండి, సొంతూరులో జగన్ షాక్. బిల్లులు అందలేదని క్యాడర్ గగ్గోలు. తోపులాటల్లో కిటికీ అద్దాలు ధ్వంసం. మాజీ సీఎం తొలిసారి కడప జిల్లాకు కనిపించని వైసీపీ శ్రేణుల హడావుడి. ఏపీ అసెంబ్లీలో ఛానళ్లపై నిషేధం ఎత్తివేత. తొలి సంతకం చేసిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు. చూడండి, అది కొలువుదీరిన ఏపీ అసెంబ్లీ. కొలువుదీరిన ఏపీ అసెంబ్లీ. 172 మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం. ప్రతిజ్ఞ నెరవేర్చుకున్న టీడీపీ అధినేత సీఎం హోదాలో అసెంబ్లీకి. సొంతూరులో జగన్ షాక్. బిల్లులు అందలేదని కేడర్ గగ్గోలు. నాయకులు, కార్యకర్తలు అసంతృప్తి. తోపులాటలో కిటికీల అద్దాలు ధ్వంసం. మాజీ సీఎంగా తొలిసారి కడప జిల్లాకు కనిపించని వైసీపీ శ్రేణుల హడావుడి. చూడండి, వైసీపీ అక్రమాలపై బుల్డోజర్. నిర్మాణాలు చేపట్టరాదనే నిబంధనలను చెప్తుండగా వాటినింటి తోసిరాసి గుంటూరు జిల్లా కలెక్టర్, తాడేపల్లి మండలం తహసీల్దార్ సదరు బోటుయార్డు భూమిని 2 ఎకరాలు వైసీపీ కట్టబెట్టారు. చూడండి, 2 ఎకరాలు ఇచ్చారంట. టీడీపీసీ నేతగా లావు శ్రీకృష్ణదేవరాయలు, ఉపనేతలుగా ప్రసాదరావు, శబరి. ఏపీ సభాపతిగా అయ్యన్న పాత్రుడు, సీనియర్ బీసీ నేతకు పట్టము. అన్నయ్య నేను నీ అంటే అన్న ఆత్మహత్య వార్త విని గుండెపోటుతో చెల్లెలి మృతి. రంగారెడ్డి జిల్లా పెద్దపల్లి నాగారంలో ఘటన. చూడండి, అన్నా చెల్లెలు ఎలా చనిపోయారు.
జగన్ చూడండి, 2 ఎకరాలు భూమి 33 సంవత్సరాల కంట, 2 ఎకరాల భూమి 33 సంవత్సరాలు లీజు తీసుకున్నారంట. మళ్ళీ ఏం చేస్తావో చెప్పండి. డబ్బులు పేదోళ్ళ భూములు, అదే పేదోళ్ళకి ఇంటి జాగా ఇవ్వాలంటే ఇవ్వరు. కానీ ఏడ చూసినా పార్టీ కార్యాలయం, కర్నూలులో పార్టీ కార్యాలయం, విజయనగరంలో పార్టీ, రాజమండ్రిలో పార్టీ కార్యాలయం. ఏం గవర్నమెంట్ భూములేనా? డబ్బులు లేవా? సొంత డబ్బులు పెట్టి కొనుక్కొని పార్టీ కార్యాలయం కట్టుకోవాలి. అంతే తప్ప పేదోళ్ళ భూములు పార్టీ కార్యాలయాలు కట్టుకుంటారా? మీరే ఆలోచించండి. పార్టీ కార్యాలయం కట్టించుకుంటారా? ఇంకోటి చూడండి, పోలీసు అదుపులో భారతీరెడ్డి పిఏ, ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతీరెడ్డి అండతో గత 5 ఏళ్లుగా సోషల్ మీడియాలో చెలరేగిపోయిన ఆమె వ్యక్తిగత సహాయదారుడు వర్ధ రవీంద్రారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, వారి కుటుంబ సభ్యులు, టీడీపీలోని మహిళా నేతలను అతడు చాలా నీచంగా ట్రోల్ చేశాడు. జగన్తో విభేదించిన నేరానికి ఆయన చెల్లెలు షర్మిలారెడ్డి, వివేకానందరెడ్డి కుమార్తె సునీత పైన కూడా దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. సభ్యత ఉన్నవారెవరూ చదువుకోవడానికి వీల్లేని భాషలో అతడి పోస్టులు ఉండేవి. ఇలా ఎన్నో చండాలపు పోస్టులు పెట్టి రవీంద్రారెడ్డిని పులివెందుల వైఎస్ఆర్ అభిమానుల తన్నేందుకు సిద్ధమయ్యారు. దీంతో అతడు భయపడిపోయి అబ్బో ఇదంతా మార్పింగ్ అంటూ పులివెందుల పోలీసులు ఫిర్యాదు చేసి డ్రామాకు తెరదీశాడు. అతడి నీచ భావకు సహించలేక వివేక కుమార్తె సునీత హైదరాబాద్ సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశారు. టీడీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు, ప్రస్తుత హోంమంత్రి Vangalapudi Anitha TDP social media activist Undavalli అనుషపై అనుచిత వ్యాఖ్యలతో హల్చల్ చేశాడు. ఆసుపత్రిలో అకస్మాత్తుగా స్థితిలో పడి ఉన్న ఒక జనసేన బీసీ నాయకురాలపై నీచపై వ్యాఖ్యలు చేశాడు. అతడిపై ఏపీ పోలీసులు గతంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా లాభం లేకపోయింది. అతడు తనపై పెట్టిన పోస్టుతో ఆగ్రహించి అనిత ఇంట్లో సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. అనిత హోంమంత్రి అయిన వెంటనే విలేకరుల సమావేశంలో రవీంద్రారెడ్డిపై విరుచుకుపడ్డారు. ఈ నేపథ్యంలో శుక్రవారం నాడు పులివెందుల కదిరి మధ్యలో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఈ విషయాన్ని వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. రిషికొండ ప్యాలెస్కు రోజుకు 2000 యూనిట్ల విద్యుత్తు. నవంబర్ నుంచి బిల్లు బకాయిలు 54.52 లక్షలు. విశాఖలోని రిషికొండపై జగన్ కుటుంబం నిర్మించిన రాజమహల్కు సంబంధించి రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. ఈ విలాసవంతమైన భవనంలో నెలకు 60,000 యూనిట్లు విద్యుత్ వినియోగిస్తున్నారు. అంటే రోజుకు 2000 యూనిట్లు, అంత మొత్తం విద్యుత్తులో ఒక మధ్య తరహా పరిశ్రమను నడపవచ్చు. గత నవంబరు నెల నుంచి విద్యుత్ వినియోగానికి బిల్లింగ్ జరుగుతుంది. జూన్ 18వ తేదీ నాటికి 54.52 లక్షల బకాయిలు ఉన్నప్పటికీ ఏపీఈసీ డిసిఎల్కు బిల్లు రూపేణా రూపాయి కూడా చెల్లించలేదు. చూడండి, ఇట్లా చేస్తారు. అసెంబ్లీకి ఏడోసారి స్పీకర్గా బిఏ చదివిన అయ్యన్న 1983లో రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 10 సార్లు అసెంబ్లీకి, 10 సార్లు అసెంబ్లీకి, 2 సార్లు పార్లమెంటుకు పోటీ చేశాడు. చూడండి, ఇదే ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుంటే మీరు చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.